యాంకర్ శ్యామల ఓవైపు మూవీ ప్రమోషన్స్, మరోవైపు టీవీ ఛానల్స్లలో యాంకరింగ్, ఇంకోవైపు సినిమాలలో యాక్టర్గా ఛాన్సులు. ఇది చాలవన్నట్టు రియాలిటీ షోలో ఆఫర్లు, సెలబ్రిటీ లైఫ్. కానీ ఇవన్నీ శ్యామలకు నచ్చలేదు. రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చింది. వస్తూ వస్తూనే ప్రతిపక్షాలపై తనదైన శైలిలో విరుచుకుపడింది. సినిమాలలో కౌంటర్ ఇచ్చినట్టు కాదు కదా, ప్రతిపక్షాలు ఊరుకోవు కదా, రివర్స్ కౌంటర్స్ ఇచ్చాయి. శ్యామల న్యూడ్ పిక్స్ అంటూ అమెరికాలో సెక్స్ రాకెట్లో ఈమె ఉందంటూ వార్తలు వచ్చాయి. మరి శ్యామల లైఫ్లో ఉన్న చీకటి నిజాలేంటి? లైఫ్లో తనకున్న రిగ్రెట్స్ గురించి చెబుతూ ఎందుకు ఎమోషనల్ అయింది? Watch the story. కాకినాడలో ఓ బ్రాహ్మణ కుటుంబంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నవంబర్ ఐదున పుట్టింది శ్యామల. తల్లి సుజాత, తండ్రి రామకృష్ణ. ఎన్నో పూజలు వ్రతాలు చేసిన తర్వాతే శ్యామల పుట్టిందని చెబుతుంటారు వారి బంధువులు. ఎందుకంటే సుజాత రామకృష్ణలకు పెళ్లైన ఇరవై మూడేళ్ల తర్వాత పుట్టింది. దీంతో అల్లారుముద్దుగానే పెంచారు. కానీ దురదృష్టం వెంటాడి శ్యామల పుట్టిన ఏడాదికే తండ్రి చనిపోయారు. అప్పటివరకు ఇంటి గడప దాటి బయట అడుగుపెట్టని సుజాతపై కుటుంబ పోషణ భారం పడింది. కూతురు భవిష్యత్తు కోసం పనిలో చేరాలని అనుకుంది. అలా తనకు తెలిసిన వారి ద్వారా ఓ ఆస్పత్రిలో ఆయాలా పనికి చేరింది. అలా వచ్చిన డబ్బు కేవలం కుటుంబ పోషణకే సరిపోవటంతో శ్యామలను గవర్నమెంట్ స్కూల్లోనే జాయిన్ చేసింది సుజాత. అలా కాకినాడలోని గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంది శ్యామల. బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చినా చదువు అంతంత మాత్రంగానే ఉండేది. కానీ కల్చరల్ యాక్టివిటీస్లో మాత్రం ముందుండేది. అలా చిన్నప్పటి నుంచే డాన్సులు వేయటం, పాటలు పాడటంలో నెంబర్ వన్గా ఉండేది. అంతేకాకుండా ఏదైనా నాటకం వేస్తే ఫస్ట్ ప్రైజ్ తనకే వచ్చేది. అంతలా యాక్ట్ చేసేది శ్యామల. ఇక చుట్టుపక్కల ఉండే ఫ్రెండ్సు, టీచర్సు మెచ్చుకోవటంతో మనసంతా యాక్టింగ్ వైపు మళ్ళింది. దీంతో చదువు అటకెక్కింది. అలా పదవ తరగతి ఫెయిలవటంతో తనకు చదువంటే ఇంట్రెస్ట్ లేదని, తాను సినిమాల్లోకి వెళ్తానని చెప్పింది. అయితే అంతకుముందే ఓ సీరియల్లో యాక్ట్ చేయటం కోసం ఆడిషన్కు వెళ్లినా సెలెక్ట్ కాకపోవటంతో ఇంటికి వచ్చేసింది శ్యామల. ఇక యాక్టింగ్ వైపు వెళ్తానని కూతురు చెప్పినప్పుడు తల్లి సుజాత మొదట ఒప్పుకోలేదు. నువ్వు అక్కడ ఇమడలేవు అని చెప్పి చూసింది. కానీ శ్యామల మొండిపట్టు పట్టడం, కుటుంబ ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే కావటంతో నీ ఇష్టమని చెప్పేశారు సుజాత. అలా రెండు వేల ఐదులో హైదరాబాదుకు వచ్చేసింది శ్యామల. తల్లిని వెంటపెట్టుకుని ఎన్నో సినిమాల ఆఫీసుల చుట్టూ, డైరెక్టర్ల ఆఫీసుల చుట్టూ తిరిగింది. కానీ సినిమాలలో ఛాన్సులు రాలేదు. దీంతో బుల్లితెరపై అవకాశాల కోసం ప్రయత్నాలు మొదలుపెట్టింది. సరిగ్గా అప్పుడే దూరదర్శన్లో స్టార్ట్ అవబోతున్న వివాహ బంధం సీరియల్కు ఆడిషన్ ఇస్తే అందులో చిన్న క్యారెక్టర్ ఇచ్చారు. ఇక ఇందులో యాక్ట్ చేస్తున్నప్పుడే అక్కడే పనిచేసే ఓ మేనేజర్తో అయిన పరిచయంతో లయ అనే సీరియల్లో మెయిన్ క్యారెక్టర్ చేసే అవకాశం వచ్చింది. ఓ పక్క తెలుగు సీరియల్స్లో యాక్ట్ చేస్తూనే మరో పక్క తమిళ సీరియల్స్లో కూడా నటించడం మొదలుపెట్టింది శ్యామల. కానీ అనుకున్నంత ఫేము, డబ్బు మాత్రం రాలేదు. దీంతో ఫ్యామిలీ ఆర్థిక కష్టాలు మాత్రం పోలేదు. ఈ క్రమంలోనే జగదేక వీరుడు అతిలోక సుందరి అనే సీరియల్ తెలుగులో మొదలైంది. అక్కడే తన తోటి యాక్టర్ నరసింహారెడ్డి పరిచయమయ్యాడు.
అప్పటికి తన వయసు కేవలం పదిహేడేళ్లు మాత్రమే. ఇక వీరి పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నారు. నరసింహ ఇంట్లో వారు ఓకే చెప్పినా శ్యామల తల్లి వీరి పెళ్లికి ఒప్పుకోలేదు. ఇద్దరి కులాలు వేరు, వారు రెడ్డీసు, మనం బ్రాహ్మిన్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి జరగదని ఖరాఖండిగా చెప్పేసింది శ్యామల తల్లి సుజాత. కానీ శ్యామల వినకుండా అబ్బాయి చాలా మంచోడు, ఒక్కసారి మాట్లాడితే నీ ఒపీనియన్ మారుతుందని నచ్చచెప్పటంతో ఇంటికి రమ్మని చెప్పింది సుజాత. దీంతో నరసింహాని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పి డేటు టైము ఫిక్స్ చేశారు. తీరా నరసింహ శ్యామల ఇంటికి వెళ్లేసరికి ఆమె బావలు, బాబాయిలు, మామయ్యలు అందరూ వరుసపెట్టి కూర్చున్నారు. ఒకరిని మించి మరొకరు క్వశ్చన్స్ అడగటం మొదలుపెట్టారు. చివరికి మీ పేరెంట్స్ని పిలువు మాట్లాడదాం అని నరసింహతో చెప్పారు శ్యామల ఫ్యామిలీ. కానీ అప్పటికి నరసింహ అమ్మ అమెరికాలో ఉంది. ఇదే విషయాన్ని చెబితే శ్యామల ఫ్యామిలీ నమ్మలేదు. ఫోన్లో మాట్లాడిస్తా అని నరసింహ బతిమిలాడినా పెళ్లి జరగదు పో అని ముఖం మీద చెప్పేశారు. ఇక నరసింహ బతిమలాడేసరికి రెండేళ్ల వరకు ఇద్దరూ కలిసే ఉంటే ఇద్దరికీ పెళ్లి చేస్తాం, అప్పటికి మీ పేరెంట్స్ వస్తారు కదా అని శ్యామల తల్లి ఇతర బంధువులు అన్నారు. ఆ మాటలు నమ్మి నరసింహ ఓకే చెప్పాడు. కానీ ఆ మరుసటి రోజే శ్యామల షూటింగ్ నుంచి తనను తీసుకొని వెళ్లిపోవటానికి ఆమె ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు. కరెక్టుగా అప్పుడు అభిషేకం సీరియల్ జరుగుతోంది. ఇక సెట్లోకి వెళ్లి డైరెక్టర్ని కన్విన్స్ చేసి శ్యామలను ఇంటికి తీసుకుని వెళ్లిపోవటానికి ప్లాన్ చేసుకున్నారు వారి ఫ్యామిలీ మెంబర్స్. ఎక్కడ నరసింహకు ఫోన్ చేసి చెప్పేస్తుందోనని తన దగ్గర ఉన్న ఫోన్ లాగేసుకున్నారు. దీంతో తనతో పాటు అక్కడే సీరియల్లో వర్క్ చేస్తున్న హరితేజ ఫోన్ తీసుకొని నరసింహకు ఫోన్ చేసి సిచ్యువేషన్ని చెప్పింది. దీంతో తనొస్తే ప్రాబ్లం మరింత పెద్దదవుతుందని ప్రొడక్షన్ మేనేజర్ వంశీని పంపించాడు నరసింహ. సెట్లో నుంచి శ్యామలను తీసుకొని వెళ్లటానికి వీల్లేదని అతను చెప్పటంతో శ్యామల బావ అతనితో గొడవపడ్డాడు. మాటామాటా పెరిగి ఇద్దరూ కొట్టుకున్నారు. పెద్ద రచ్చ జరిగింది. ఈ గొడవంతా సెట్లోనే జరగటంతో నీ చావు నువ్వు చావు అంటూ శ్యామల దగ్గర తీసుకున్న ఫోన్ని విసిరికొట్టేసి శ్యామల తల్లి బావలు ఇంటికి వెళ్లిపోయారు. తీరా షూటింగ్ కంప్లీట్ చేసుకుని వెళ్లేసరికి ఇంట్లో తాను కొనుక్కున్న బట్టలు వస్తువులు తప్ప ఇంకేమీ లేవు. ఇక భయంతో నరసింహకు ఫోన్ చేస్తే తాను వచ్చి శ్యామలను వాళ్ళ అక్క వాళ్ళ ఇంట్లో పెట్టాడు. గొడవలు రాకుండా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలని అనుకున్నా శ్యామలకు పద్దెనిమిదేళ్లు నిండలేదు. ఒకవేళ పెళ్లి చేసుకుంటే లీగల్గా ప్రాబ్లం అవుతుందని పద్దెనిమిదేళ్లు నిండే వరకు వెయిట్ చేశారు. ఇక పెళ్లి డేట్ ఫిక్స్ అయ్యాక తల్లి దగ్గరకు వెళ్లినా ముఖం చూడలేదు. పుట్టింటి తరపున ఫ్యామిలీ ఎవరూ శ్యామల పెళ్లికి వెళ్లలేదు. పెళ్లి మరో గంటలో ఉందనగా తల్లికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదు. దీంతో తల్లి లేకుండానే శ్యామల పెళ్లి చేసుకుంది. కానీ పెళ్లయ్యి బాబు పుట్టాక శ్యామల తల్లి సుజాతకు నమ్మకం కుదిరి వీరి ఫ్యామిలీతో కలిసిపోయింది. దాదాపు పెళ్లైన రెండేళ్ల తర్వాత తన తల్లి వచ్చిందని, తల్లి ఒప్పుకునే వరకు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందని ఎట్లీస్ట్ పెళ్లికి వచ్చి అక్షింతలు వేయాలని బతిమిలాడినా బాగున్ను, ఇదొక్కటే నా లైఫ్లో ఉన్న రీగ్రెట్ అంటూ శ్యామల ఓ ఇంటర్వ్యూలో చెప్పింది. ఇక పెళ్లి తర్వాత సినిమాలలో ట్రై చేయటం మొదలుపెట్టింది. ఈలోపే ఇద్దరూ విడాకులు తీసుకోబోతున్నారంటూ చాలా వార్తలు వచ్చినా అవేమీ పట్టించుకోలేదు శ్యామల. ఇక ఈ క్రమంలోనే లౌక్యం, ఎవడు, మిస్టర్, ఒక లైలా కోసం మూవీస్లో అక్క, వదిన, భార్యగా క్యారెక్టర్స్ చేసే అవకాశం వచ్చింది. అలా సినిమా డైరెక్టర్లతో పరిచయం కావటంతో ఆడియో ఫంక్షన్స్కి యాంకరింగ్ చేసే అవకాశాలు వచ్చాయి. అలా యాక్టర్గా, యాంకర్గానూ బిజీ అయింది. అయితే భర్త నరసింహతో మనస్పర్ధలు వచ్చిన టైంలో అతనికి సింధూరారెడ్డి అనే మహిళతో సాన్నిహిత్యం ఏర్పడింది. బాగా డబ్బున్న ఫ్యామిలీకి చెందిన సింధూరారెడ్డికి గండిపేటలో ఉన్న నాలుగెకరాల స్థలం ఉందని నరసింహారెడ్డికి చెప్పింది. అయితే షాపింగ్ కాంప్లెక్స్ పెడితే మంచిగా బిజినెస్ అవుతుందని నరసింహ సలహా ఇచ్చాడు. దీంతో అదేదో నువ్వే షాపింగ్ కాంప్లెక్స్ కట్టే బాధ్యతలు తీసుకో అని దాదాపు కోటి రూపాయల వరకు డబ్బిచ్చింది. కానీ గండిపేటలో తన స్థలంలో ఎలాంటి నిర్మాణాలు జరగకపోవటంతో సింధూరారెడ్డి నరసింహని నిలదీయటం, ఆ తర్వాత ఆ డబ్బులు మర్చిపోవాలంటూ నరసింహ బెదిరించారంటూ ఆమె కేసు పెట్టడం జరిగింది. దీంతో అప్పటి వరకు తమ మధ్య ఉన్న గొడవలను పక్కన పెట్టేసిన శ్యామల భర్త కోసం రంగంలోకి దిగింది. న్యాయం కోసం పోరాడింది. చివరకు శ్యామల భర్త నరసింహకు అనుకూలంగానే తీర్పు వచ్చింది. ఇక ఆ తర్వాత వరుసపెట్టి సినిమాలలో అవకాశాలు రావటంతో ఇక బుల్లితెరను వదిలేసి సినిమాలో సెటిల్ అయిపోతుందని అందరూ అనుకుంటున్న టైంలోనే శ్యామల వైసీపీలో చేరి బిగ్ ట్విస్ట్ ఇచ్చింది. వైసీపీలోకి చేరటమే కాకుండా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ తరపున ప్రచారం కూడా మొదలుపెట్టింది. ఇక ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్పై, చంద్రబాబుపై తీవ్రస్థాయిలో కామెంట్ చేయడమే కాకుండా గుంటనక్క, తోడేలు అంటూ ఒక పిట్టకథను చెప్పింది. దీంతో శ్యామలపై ట్రోలింగ్ మొదలైంది. కొన్ని ఫోటోలను మార్ఫింగ్ చేసి శ్యామల న్యూడ్ పిక్స్ అంటూ సోషల్ మీడియాలో వైరల్ చేశారు. అంతేకాకుండా అమెరికాలోని హోటల్లో నువ్వు నడిపిన సెక్స్ రాకెట్ గురించి మాకు తెలుసు, నీలాంటి వారు టీడీపీ, జనసేన గురించి మాట్లాడే హక్కు లేదంటూ కౌంటర్ అటాకులు మొదలయ్యాయి శ్యామలకి. అయితే తాను అమెరికా వెళ్ళినప్పుడు ఏ హోటల్లో ఉండాల్సిన అవసరం లేదని, అమెరికాలోని ప్రతి స్టేట్లో తన ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నారని, తాను హోటల్లో లేనని క్లారిటీ ఇచ్చింది శ్యామల. అయినా సరే శ్యామల మీద ట్రోలింగ్ మాత్రం ఆగలేదు. దీంతో పాటు శ్యామల చిన్నప్పుడు కెరీర్ స్టార్టింగులో నాటకాలు, డాన్సులు చేసిన వీడియోలు, ఫోటోలను సోషల్ మీడియాలో వైరల్ చేయటం మొదలుపెట్టారు. రికార్డింగ్ డాన్సులు చేసుకునేవారు కూడా టీడీపీ గురించి మాట్లాడటమే అంటూ కౌంటర్ ఇచ్చారు. అయితే తను డాన్స్ చేసిన మాట వాస్తవమేనని, నాటకాలలో నటించిన మాట నిజమని, అవన్నీ తన ఫ్యామిలీ కోసం చేసినవని, నాటకంలో భాగంగా చేసిన డాన్స్ని రికార్డింగ్ డాన్సులు అంటున్నారని ప్రూఫ్స్తో సహా అన్నీ బయటపెట్టింది శ్యామల. ఇదిలా ఉంటే శ్యామల ప్రొఫెషనల్ లైఫ్ పొలిటికల్ ఎంట్రీతో డిస్టర్బ్ అయిందనే చెప్పాలి. ఇప్పటికే ఈటీవీ, మాటీవీ ఛానల్స్ శ్యామలను పూర్తిగా పక్కన పెట్టేశాయి. ఇతర ఛానల్స్లో సైతం ఎటువంటి ప్రోగ్రాంలకు శ్యామలను పిలవటం లేదు. అటు బుల్లితెర, ఇటు వెండితెరపైన అవకాశాలు పోయాయి. దీంతో శ్యామల ప్రస్తుతం ఫుల్ టైం పొలిటికల్ లీడర్గా మారిపోయారు. వైసీపీ శ్యామలను వైసీపీ అధికార ప్రతినిధిగా హోదా ఇవ్వటంతో ప్రస్తుతం పొలిటికల్గా దూకుడుగా ఉంటూ ప్రతి విషయంపైన స్పందిస్తోంది శ్యామల. ఇది శ్యామల లైఫ్ స్టోరీ. మరి శ్యామల గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.